హాయ్ అండి, ఈజీ మెథడ్లో ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. ఏ బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి క్లాత్ అయినా సరే ఈజీగా నేను చెప్పిన టిప్స్తో కనుక లైనింగ్ని జాయిన్ చేసుకుంటే ముడతలు అనేవి అస్సలు రావు. ఫస్ట్ వచ్చేసి ఉల్టా సీదా చెక్ చేసుకోండి. బ్లౌజ్కి ఉల్టా ఎక్కడుందో సీదా ఎక్కడుందో. ఉల్టా అనేది మనకి మన వైపు పెట్టేసుకుని దీనిపైన మార్కింగ్ ఉంటుంది కదా, మనకి లైనింగ్ మార్కింగ్ వేసేది, అది పైన పెట్టేసుకుని మీరు షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసుకుంటూ రావాలి. చెప్తాను చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది కదా, ఇక్కడ ఇలా పెట్టేసుకుని నీట్గా షోల్డర్ దగ్గర నుంచి చంక వైపు నుంచి రావాలన్నమాట జాయిన్ చేసుకుంటూ. లేదంటే మీకు చాలా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే సిల్క్ అనుకోండి, మీరు సిల్క్ అయినా సరే మీకు నార్మల్దైనా సరే ఫస్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తుకుని ఇలాగా ఇలా నీట్గా అరచేతి సహాయంతో సపోర్ట్ తీసుకోవాలి. అరచేతిని అలాగే పెట్టండి, చూడండి నేను ఎలా పెడుతున్నానో అలాగా. అరచేతిని జరపకూడదండి, మొత్తం కూడా దాన్ని ఆపేయాలన్నమాట, అటు ఇటు జరగకుండా. ఇలాగా నేను కింద ఎడ్జ్ దగ్గర ఒక ఫింగర్ తోటి ఇలాగ సపోర్ట్ తీసుకుంటున్నాను చూసారా. రైట్ హ్యాండ్ అనేది చూడండి, రైట్ హ్యాండ్ ఏమో ఆ ఫింగర్కి దగ్గర క్లాత్ జరగకుండా సపోర్ట్ తీసుకుంటున్నాను, మిగిలిన క్లాత్ అటు ఇటు జరగకుండా అరచేతి సహాయంతో ఆపేస్తున్నాను. అలా చేయటం. ఈ కార్నర్కి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదానికి పైకెత్తి ఇక్కడ చూడండి, ఈ కార్నర్ జరగకుండా నేను ఫింగర్ తోటి అది పాదాన్ని దగ్గరికి రాగానే ఫింగర్ తీసేసేయండి, లేదంటే మళ్ళీ సూది అనేది మీ వైపుకి వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి నెక్, ఏ క్లాత్ అయినా ఇదే మెథడ్ అండి, వేరే మెథడ్ ఏది ఉండదు. ఎలాంటి క్లాత్ అయినా సరే ఈజీగా ఇదే మెథడ్లో మీరు కానీ లైనింగ్ జాయిన్ చేశారంటే ఎక్కడ ముడతలు రావు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ ఇదే మెథడు. ఇలా పెట్టేసుకున్న తర్వాత మార్కింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఇలా మన వైపుకు ఉంటే మనకి మళ్ళీ డాట్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చంక దగ్గర నుంచి షోల్డర్ ఉంటుంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇటు వైపు దింపేసి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి ఎత్తాలి. కార్నర్కి వస్తే ఇలా నీట్గా ఇలాగా చూసారా, నేను రైట్ హ్యాండ్ని వచ్చే ముందు ఇలాగ ఆపేస్తున్నాను ఇక్కడ కార్నర్ దగ్గర, అరిచేతిని కదపట్లేదు ఎక్కడికి కూడా. ఇలా నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా ఇలా కట్ చేసేయండి.
ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా నెక్ దగ్గర అస్సలు అటు ఇటు వెళ్ళకూడదండి, మళ్ళీ పాడైపోయిందంటే బ్లౌజ్ పాడైపోతుంది. సో ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ చూపిస్తాను. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది చూసారా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేసే ముందు ఫస్ట్ వచ్చేసి నడుము దగ్గర లాక్ చేసేయాలి మనం. ఫస్ట్ అయితే ఇది కరెక్ట్గా పెట్టేసుకోండి. కింద పార్ట్ అనేది సగానికి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ సమానంగా పెట్టేసుకుని సగాని దగ్గర ఇక్కడ వీపు పార్ట్లో ఒక లాక్ వేసేసుకోవాలి, పిన్నితో సహాయంతో అయినా దేనితో అయినా. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోండి. మీరు పాదం వెళ్ళే చోటు ఫింగర్ తోటి ఇలాగ ఆపాలండి, లేకపోతే ముడతలు వచ్చేస్తాయి. ఇలాగా చూడండి, సాగదీయకండి, సాగదీయకుండానే ఇలాగా అరచేతి సహాయంతో ఆపేస్తున్నాను. మనం పాదం వచ్చే దగ్గర ఫింగర్ తోటి ఇలాగా ఇలా ఆపుతున్నాను అనమాట, ముడతలు ఏం పడకుండా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, పిన్ని తీసేసేయండి, ఇంకా పని లేదు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా చూడండి, స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటులాగా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి చంక వైపు, తర్వాత షోల్డర్. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇక్కడ సైడ్కి కూడా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం కత్తెర అనేది చాలా షార్ప్గా ఉంటే పని కూడా తొందరగా అయిపోతుందండి. నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చంక వైపుకి నెక్ దగ్గర ఇలా నెక్ దగ్గర కూడా రౌండ్గా నీట్గా కట్ చేసేయండి.
అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్కి మనకి బోర్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. చూసారు ఎక్కడ ముడత రాలేదు. ఇప్పుడు చూడండి, దీన్ని కూడా ఉల్టా సీదా చూసేసుకోండి ఏదైనా ఉందేమో అని. ఫస్ట్ అయితే సగం ఫోల్డింగ్లో ఉంది, దీన్ని కట్ చేసేస్తే మనకి 2 హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. ఉల్టా సీదా చెక్ చేసుకుని మనకి బార్డర్ అనేది మనకి కనిపించేటట్టు ఉండాలి. ఇలా పెట్టేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ వేసుకుంటాం కదా ఫ్రంట్ లో తీసేటప్పుడు, అది అడుగు భాగంలో ఉండేటట్టు పెట్టుకోండి. తిప్పిన తర్వాత అది బయటకు వస్తుంది. సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా పాదమించితోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. లైనింగ్ మీద పడేటట్టు వేసుకోండి, ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా. తర్వాత ఇదంతా కూడా ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా ఇంకో స్టిచ్ వేసేయాలి. తర్వాత మొత్తం కూడా జాయిన్ చేసేయండి. పెద్ద కుట్టు మీద జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది, దీన్ని కూడా అంతే సేమ్ ఇలాగే పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి బార్డర్ అనేది మొత్తం కవర్ అయ్యేటట్టు చూసుకోకూడదండి, ఎందుకంటే చిన్న బార్డర్ కదా. ఖర్చుల దగ్గర కొంచెం ఆ ప్లెయిన్ క్లాత్ ఉండేటట్టు చూసుకోవాలి, లేకపోతే మనకి బార్డర్ అనేది మరీ చిన్నగా వస్తుంది. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. చాలా ఫోల్డింగ్ ఉంది ఇక్కడ.
ఇక్కడ ఇలాగా. సో ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఫోల్డ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి ఫింగర్ నేను ఎక్కడ పెడుతున్నాను చూడండి, పాదం వైపుకి వచ్చేటప్పుడు ఇలాగ ఫింగర్ తోటి రైట్ హ్యాండ్ ఉంటుంది కదా, అక్కడ ఫింగర్ తోటి నేను ఇలాగ పట్టుకుంటూ స్టిచ్ వేయటం వల్ల మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ ముడతలు రావు. అటు ఇటు జరగకుండా ఎడమ చేతితోటి అరిచేతితోటి ఆపుతున్నాను అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. సైడ్ కూడా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఏదైనా సరే ఎలాంటి క్లాత్ అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అయ్యారంటే మనకి ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది, ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. నేను ఎలాంటి ఎడిటింగ్ చేయకుండా డైరెక్ట్గా చూపించానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.